Hi friends, welcome to my channel Chinnari Kathalu. Friends, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఫ్రెండ్స్, ఈరోజు చాలా చక్కనైన వంటకం చేసుకుందాం. చాలా ఈజీగా, టేస్టీగా, సింపుల్గా వండుకోవచ్చు ఈ కర్రీని. చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. ఈ కర్రీ అస్సలు చేదుండదు ఫ్రెండ్స్, చాలా కమ్మగా ఉంటుంది. ఈ కర్రీ రెండు రోజులు మూడు రోజులైనా పర్వాలేదు, ఫ్రిడ్జ్లో పెట్టకపోయినా చాలా బాగుంటుంది. టేస్టీగా వండుకుందాం. ఇప్పుడు చూసేద్దాం. ముందుగా స్టవ్ వెలిగించి ఒక కళాయి పెట్టుకొని కొంచెం ధనియాలు, చెంచా ధనియాలు, ఒక చెంచా జీలకర్ర, ఒక రెండు చెంచాలు పల్లీలు వేసుకొని ఇలా వేపుకుందాం. వేపుకున్న తర్వాత కొంచెం కరివేపాకు వేసుకుందాం. మన ఇష్టం ఎంతైనా వేసుకోవచ్చు ఫ్రెండ్స్. కరివేపాకు ఎంత ఎంత ఎక్కువ వేసుకుంటే అంత టేస్టీగా ఉంటుంది కరివేపాకు. తర్వాత వాటిని దోరగా వేపుకున్న తర్వాత తీసి పక్కన పెట్టుకుందాం. పక్కన పెట్టుకున్న తర్వాత కాకరకాయల్ని నిలువుగా కోసుకొని బాగా ఉప్పేసి పిండుకుందాం. పిండుకున్న తర్వాత కొంచెం వాటర్ వేసి వాటర్లో కడిగేసి తీసేద్దాం ఫ్రెండ్స్. తర్వాత పల్లీలు అవి వేపుకున్నాం కదా, ఆ బాండీలోనే కూరకి సరిపడా నూనె వేసుకుందాం. నూనె కొంచెం ఎక్కువే పడుతుంది ఫ్రెండ్స్. నూనె వేసుకున్న తర్వాత బాగా శనగపప్పు వేసుకుందాం. ఎక్కువ శనగపప్పు ఉంటే బాగుంటుంది. శనగపప్పు తాలింపు గింజలు వేసుకుందాం. వేసుకున్న తర్వాత వాటిని బాగా దోరగా వేయించుకుందాం. వేయించుకున్న తర్వాత కాకరకాయలని వేపుకుందాం ఫ్రెండ్స్. వేపుకొని బాగా ఆల్మోస్ట్ బాగా ఎర్రగా వేపేసుకోవాలి. అవి ఏగుతుండగా పల్లీలు, ధనియాలు, జీలకర్ర వేపి పెట్టుకున్నాం కదా, వాటిని మిక్సీ పట్టుకోవాలి. బాగా వెల్లుల్లిపాయ ఎక్కువ వేసుకొని మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకుందాం. పక్కన పెట్టుకున్న తర్వాత ఈ ఈ కా కాకరకాయ ఏగుతుంది కదా, కొంచెం ఉప్పు, కొంచెం పసుపు రుచికి తగినట్టుగా వేసుకుందాం. వేసుకున్న తర్వాత ఇవి ఏగిన తర్వాత ఒక పెద్ద సైజు ఉల్లిపాయ ఒకటి తీసుకొని బాగా బారుగా కోసుకున్నాం. మన కాకరకాయలు ఎలా కోసుకున్నామో అలాగే కోసుకుందాం. కోసుకున్న తర్వాత పచ్చిమిరపకాయలు కూడా పొడుగ్గా కోసుకుందాం. కోసుకుని ఇవి ఏగిన ఏ ఆల్మోస్ట్ ఏగుతున్నాయి అన్నంగా ఈ ఉల్లిపాయ, ఈ పచ్చిమిరపకాయ నూనెలో వేపేద్దాం. వాటిలోనే వేసేసి వేపుదాం. వాటిని కొంచెం కలర్ చేంజ్ అయ్యేదాకా ఏగనిద్దాం ఫ్రెండ్స్. ఏగనిచ్చిన తర్వాత పెద్ద సైజు టమాటా ఒకటి తీసుకొని బాగా కోసుకుందాం. కోసుకొని ఇవి ఏగిన తర్వాత ఉల్లిపాయ అది బాగా మెత్తబడిపోయి ఏగిన తర్వాత టమాటా కోసుకొని దాంట్లో వేసుకుందాం. వేసుకొని టమాటా కూడా బాగా దగ్గరికి అయిపోవాలి ఫ్రెండ్స్. దగ్గరికి అయిపోయి మనకు ఆల్మోస్ట్ కాకరకాయ, ఉల్లిపాయ, టమాటా మొత్తం ఉడికిపోవాలి నూనెలో. ఫ్రెండ్స్, నిజంగా నమ్మరు, ఈ కాకరకాయ కూర అసలు ఇలా చేసుకొని ఒకసారి తినండి. చాలా అంటే చాలా టేస్టీగా ఎంతో బాగుంటుంది ఈ కాకరకాయ కూర. ఒకసారి చేసుకుంటే రెండు మూడు రోజులు ఉంటుంది నిల్వ, ఏమీ పాడవదు ఫ్రెండ్స్. చాలా బాగుంటుంది కాకరకాయ కూర. ఒకసారి ట్రై చేయండి. నేను చెప్పాను కాకుండా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. తర్వాత కొంచెం కారం వేసుకుందాం. ఇది వేగిన తర్వాత కారం వేసుకొని కొంచెం కలిపిన తర్వాత ఈ ధనియాలు, జీలకర్ర, పల్లీలు వేపుకున్నాం కదా ఫ్రెండ్స్, మిక్సీ పట్టుకున్నాం కదా, ఆ మిక్సీ పట్టుకున్న పొడి కూడా అందులో వేసుకుందాం. వేసుకొని ఇలా బాగా కలుపుకుందాం ఫ్రెండ్స్. కలుపుకొని దించే ముందు కొంచెం కొత్తిమీర వేసుకుందాం. కొత్తిమీర వేసి ఆ బిట్టు మిస్ అయింది ఫ్రెండ్స్. ఈ కర్రీ చాలా అంటే చాలా సూపర్గా ఉంటుంది. అన్నంలోకి, చపాతీలోకి, రోటీలోకి, పరోటాలోకి, ఇడ్లీలోకి కూడా బాగుంటుంది ఫ్రెండ్స్. నేను ఇడ్లీలో వేసుకొని తిన్నాను, చాలా సూపర్గా ఉంది. మా కర్రీ ఎలా ఉందో ఒక కమెంట్ చేయండి ఫ్రెండ్స్.